Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
నంద్యాల మున్సిపల్ కమిషనర్ గా శేషన్న గురువారం బాధ్యతలు స్వీకరించారు. బదిలీపై వెళ్తున్న కమిషనర్ నిరంజన్ రెడ్డి నుంచి బదిలీపై వచ్చిన కమిషనర్ శేషన్న గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెనాలి నుంచి బదిలీపై రావడం జరిగిందని, నంద్యాల పట్టణంలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా చర్యలు చేపట్టడం జరుగుతుందని, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు. బదిలీపై వెళ్తున్న కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఒకటిన్నర సంవత్సర కాలంలో తనకు సహకరించిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం వారు చైర్మన్ మాబునిసాతో సమావేశం నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బండి శేషన్న, మున్సిపల్ కమిషనర్గా ఈరోజు ఇక్కడ ఛార్జ్ తీసుకున్నాను. గౌరవ మంత్రివర్యులని కలవడం జరిగింది మార్నింగ్. అలాగే గౌరవ సిపి గారిని కూడా కలిసాం. ఛార్జ్ ఈరోజు టేకున్ ఓవర్ అయింది. ప్రజలకు అవసరమైనటువంటి sanitation, water supply, street lighting, roads and drains ఏవైతున్నాయో, అలాగే పార్క్స్, వీటి విషయంలో శ్రద్ధ వహించి ప్రజలకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించేటువంటి విషయంలో ముందుంటాం. ప్రజాప్రతినిధుల యొక్క సహకారం, అధికారుల యొక్క సహకారంతో ఇటువంటి ప్రజల అవసరాలు అటెండ్ కావడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారి యొక్క సహకారం కూడా మాకు కావాలి.
కెపాసిటీ బిల్డింగ్ ఆఫీసర్గా విజయవాడలోని కేంద్ర కార్యాలయానికి బదిలీ మీద వెళ్ళడం, మరి ఆ సందర్భంగా గౌరవనీయులు బండి శేషన్న గారికి, మరి కమిషనర్ గారు, నూతన కమిషనర్గా పదవి బాధ్యతలు చేపట్టిన వారికి ఛార్జ్ అప్పడం అప్పచెప్పడం జరిగింది. మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరంన్నర కాలంలో నాకు సహకరించిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నంద్యాల ప్రజానీకానికి, పాత్రికేయ మిత్రులకు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులకు, అట్లాగే పట్టణ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు, గౌరవ చైర్పర్సన్ గారు, అదేవిధంగా గౌరవ ఎంపీ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, మరి జిల్లా కలెక్టర్ గారు, వారందరికీ కూడా నా ప్రత్యేక మైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.